హలో నమస్తే, Goud Integrated farm. నేను మీ రవీందర్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ అయితే అందరికీ శుభోదయం. ఈరోజు ఒక కొత్త విషయం చెప్దామని మేము ముందుకు వచ్చిన విషయం ఏంటంటే, ఇక మాకు ఒక ఆవుకు ఒక చిన్న దూడ అయితే పుట్టింది. ఇవన్నీ మన దూడలు. అయితే ఒక చిన్న దూడ అయితే పుట్టి త్రీ డేస్ అవుతుంది. విషయం ఏంటిదంటే, ఈ దూడ ఈ త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత మట్టి తినడం అనేది స్టార్ట్ చేస్తుంది. మనం దాన్ని పాలు తాగిన తర్వాత కట్టేస్తాం కదా ఒక దగ్గర, అది మట్టి అయితే తింటుంది. అయితే ఇది మార్కెట్లో మామూలుగా ఈ తాడుది కొనుక్కొచ్చినామండి. కొనుక్కొచ్చినా కూడా దీంట్లో నుంచి అయినా సరే మట్టి తినేసేస్తుంది. అందుకని ఒక చిన్న ప్లాన్ వేసిన, అదేంటో చూడండి. అయితే మన కూల్ డ్రింక్స్ బాటిల్ ఉంటుంది కదా, దానికి కింద ఒక మినిమం ఒక ఫోర్ ఇంచెస్ వరకు కట్ చేసుకొని దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టిన. ఎందుకంటే దానికి శ్వాస ఆడాలి కదా, శ్వాస తీసుకోవడం కోసమని చిన్న హోల్స్ పెట్టి ఈ మన మార్కెట్లో కొనుక్కొచ్చిన ఇదైతే దీంట్లో ఫిక్సప్ చేసిన. ఫిక్సప్ చేసి ఇది సైడ్ల నుంచి చిన్న బైండింగ్ వైర్తో మంచిగా నీట్గా, అంటే దానికి మూతికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కట్టేసేసిన. అయితే ఇది ఈ విధంగా దీనికి పెట్టేసేస్తే ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇది పెడితే మట్టి అనేది తినదు అన్నట్టు. మట్టి తినకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. మట్టి తింటే కడుపులో నట్టలు అనేది వచ్చేసేస్తాయి, దాని డైజెషన్ అనేది జరగదు. అందుకని ఈ విధంగా చేసిన. ఎవరికైనా రైతులు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంది. ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నా. ఇంతకుముందు కూడా ఈ దూడకు అదే యూజ్ చేసిన. ఇప్పుడు కూడా దీనికి మళ్ళీ ఇంకొకటి తయారు చేసి కొత్తగా తయారు చేసి పెట్టినది. అది కనిపించట్లేదు ఎక్కడ పోయిందో. అదండి విషయం. అందరూ బాగుండాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్. దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఆశీస్సులు ఉంటే, మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. జై హింద్, జై భారత్, జై జవాన్, జై.